హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో వెజిటేబుల్ ఉప్మా చేస్తున్నాను. అది గోధుమ నూకతో అనమాట. అందరికీ తెలిసిందే, కానీ ఇలా చేస్తే చాలా టేస్టీగా కుదురుతుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, జీడిపప్పులు వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా శనగపప్పు అలాగే పల్లీలు కూడా వేసుకుని వేయించుకోవచ్చు. అవి వేయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్ ముక్కలన్నీ వేసుకోవచ్చు. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే టమాటో, క్యారెట్, పొటాటో ఇవన్నీ చిన్నగా ముక్కలు కోసి చేసుకుని వేసుకున్నాను. బఠానీలు కూడా వేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇవన్నీ వేగిన తర్వాత గోధుమ నూక ఒక కప్పు వరకు తీసుకుని ఇవి కూడా వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఉప్మా కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత ఒక కప్పుకి 3 కప్పులు నీళ్ళు వేసుకుని మరిగించుకోవాలి. సాల్ట్ వేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తెలిసిన ప్రాసెస్సే, కానీ ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఉప్మా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి అన్నది పైన వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. Thank you.